హాయ్, హలో, నమస్తే. Welcome to CCTV AP news కి స్వాగతం. నా పేరు ఖాజా. ప్రస్తుతం మనం పాకల మన పోతయ్య గారి పాలెం పోయేటువంటి దోవలో ఉన్నాము. అంటే ఊళ్ళపాలెం పోయే రోడ్డు ఇది. ఇక్కడ కొద్దిసేపటి క్రితం ఒక బర్రె అనేటువంటిది 11 కెవి వైర్ తెగి బర్రె ఇక్కడ కింద బర్రెకి తగిలి మరి ఒక పెద్ద బర్రె అనేటువంటిది చనిపోయింది. మరి దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇది ఎన్నింటికి జరిగింది, ఎట్లా జరిగింది అనేటువంటిది వాళ్ళు అడిగి తెలుసుకుందాం. అమ్మా ఇట్రమ్మా.
టైం జరిగిందా?
అమ్మా, మీ పేరు?
తిరుపతమ్మ.
ఎక్కడమ్మా మీరు ఉండేది?
మేము పాకల పల్లిపాలెం కట్టమేనా.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చింది ఆవు, ఈ బర్రె?
పొలం మేపించుకోవడానికి వచ్చాం గేదెలు తోలుకొని.
మీరు ఎప్పుడు మేపుతూనే ఉంటారా?
డైలీ మేము ఈ చేలో నుంచే మేపుతానే ఉంటాయి. డైలీ రోజు వచ్చే పొలం ఇది.
మరి ఈరోజు ఈ వైర్ తెగింది చూడలేదా? మీరు లేరా దగ్గర?
లేదు, రోజు వస్తాయి. అది కూడా ఇందాక జస్ట్ 11 గంటలకే తెగిపోయిందంట. ఇది ఫస్ట్ పరిగెత్తుకుంటూ వచ్చేసిద్ది. ఫస్ట్ బర్రెలకి అన్నిటికన్నా ముందు ఇదే పరిగెత్తిద్ది. ఇది రోజు వచ్చే దావన పరిగెత్తుకుంటూ వచ్చేసింది. ఇది వచ్చింది, ఆ వెనకాల ఈయన తోలుకుంటూ వస్తున్నాడంట బర్రెల్ని. ఇంక కొన్ని ఉన్నాయి, అవి వచ్చేసరికి ఇది చచ్చిపోయి ఉండిపోయింది ఇక్కడ.
ఆమె ఏడుస్తున్నారు ఫోన్ చేసి.
అవి ఆడకొచ్చి ఇంక మా ఫోన్ చేసి బర్రె చచ్చిపోయిందని ఏడుతుంటే మేము వచ్చాము. రోజు వచ్చి మేసే బర్రె ఎన్ని సంవత్సరాలు ఇక్కడే.
అదొక్కటే పెద్ద బర్రె కూలి
మరి ఈ కరెంటు వైర్లు లైన్ మ్యాన్కి చెప్పారా?
చెప్పాము, చూసి వెళ్ళారు, ఫోటో తీసుకున్నారు.
వచ్చి చూసాడా? ఏం చెప్పాడు?
మరి ఇంకేం చెప్పలే, వెళ్ళారు.
ఎంత ఉండిద్దమ్మా ఈ బర్రె కాస్ట్?
1,20,000 పెట్టి కొనుక్కోవాలి మేము. 1,00,000 రూపాయలు పెట్టుకున్నాం. ఇప్పుడు మళ్ళీ పాలు ఇస్తుంది, మళ్ళీ సూడిది కూడా.
అంటే ఇప్పుడు ఆల్రెడీ కడుపుతో ఉంది అది సూడి బర్రె,
అవును, సూడి బర్రె 2 పూటలు పాలిస్తుంది.
2 పూట్ల పాలు ఇస్తుంది.
5 నెలలు సూడి ఉందని ఉంది, 2 పూటలు పాలు ఇచ్చిద్ది మాకు.
మరి ఏం చెప్పాడు లైన్ మ్యాన్ వచ్చి మాట్లాడాడా ఏమన్నా?
మాకు తెలవలేదు అమ్మ.
మాకు ఫోటో తీసుకొని వెళ్ళారు. ఇంక మాకైతే ఏం చెప్పాలి,
మరి ఈ వైర్లన్నీ ఇంత కిందకి ఉన్నాయి కదా, మీరు ఎవరు కూడా ఎప్పుడు కూడా కంప్లైంట్ చేయలేదా? ఇక్కడ వచ్చేటప్పుడు పోయేటప్పుడు మరి పిల్లలు వస్తా ఉంటారు, పొలాలకు పోయే వాళ్ళు వస్తా ఉంటారు.
అది మనకి సంబంధం లేదు కదా, మనం ఏం మేపించుకొని వెళ్ళిపోతాం కదా అంతే.
అంటే మీ పని మీరు చూసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఈ రోజు ఈ వైర్ తెగి కింద పడటం వల్ల ఈ రోజు బర్రె మనల్ని ఇదైపోయింది.
అదే మట్టి కూడా అంతే కదా, మట్టిలో
ఎంత బర్రె
ఇట్లా మరి ఇట్లా ఈ వైర్లు ఉన్నప్పుడు మీరు ఎవరికి కంప్లైంట్ చేయలేదా?
ఎవరు చేయలేదు.
మరి ఈ రోజు బర్రె జరిగింది, అదే గబక్కన ఎవరైనా పొలం పనుల మీద మనిషి వెళ్తారు, మరి ఏంది పరిస్థితి? మరి
వాళ్ళు చేయలేదు అయ్యా. మా బర్రెలు మేపించుకుంటాం కానీ వచ్చాము మేము. మా ఎట్ట అయిపోయింది, మేము అల్లాడిపోతున్నాం అయ్యా. మేము మా బిడ్డ అయ్యా, మా బిడ్డ కొనుక్కుంది కూలి చేసుకొని పొద్దున కూలికి వెళ్తుంది. మా అల్లుడు ఏం పని చేయలేడు అయ్యా. ఇయ్యే మేపుకొని బతుకుతాడు మా అల్లుడు, ఇంకేం పని చేయడు. అది ఒకటి ఉంటే చచ్చిపోయింది.
ఇప్పుడు ఎన్ని బర్రెలు ఉన్నాయి మొత్తం మీకు?
మాకు చిన్నయ్య మూడు ఉన్నాయి, ఇదేనయ్యా ఉంది, పెద్దది ఇదేనయ్యా ఉంది.
పెద్దది.
కానీ అన్ని చిన్న చిన్నయ్యే ఉన్నాయి మాకు, మేము లేవు, ఇది ఒకటేనయ్యా. మా కూతురు.
ఏం జరిగేది?
కాదు, ఇప్పుడు మడిచే బరిగొడ్డే చచ్చిపోయింది. ఇప్పుడు మడిచేనా అంతే కదా. ఇప్పుడు ఇళ్లల్లో కరెంటు బిల్లు కట్టకపోతే కట్ చేసేసి వెళ్ళిపోతున్నారు. ఇలా వైరు బయట బరిగొడ్డ చచ్చిపోయింది, మడిచేనా అంతే కదా. అది శరీరం తీసుకోవాలిగా.
లైన్ మ్యాన్ వచ్చాడమ్మా? లైన్ మ్యాన్ వచ్చాడా?
ఏమో నేను ఇంతకు ముందే సార్ వచ్చింది.
మరి ఈ వైర్లు ఇంత కిందకు ఉన్నాయి కదా, ఇక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా ఈ కంప్లైంట్ చేయలేదా వీటి మీద? లైన్
స్కెచ్ కూడా ఇచ్చున్నాం, మారుస్తామన్నారు జేఈ గారు.
ఏం చెప్తున్నారు? ఎవరు? ఎన్ని సంవత్సరం, ఎన్ని నెలల నుంచి ఇచ్చి మీరు ఇచ్చి
నేను రాకముందే ఇచ్చున్నారు,
అంటే మీరు వచ్చే నెలలు అవుతుంది?
నేను వచ్చి 8 నెలలు అయింది.
8 నెలలు అవుతుంది. మరి 8 నెలల నుంచి మీరు వచ్చి ఇచ్చే నెలలు అవుతుంది.
నేను ఇచ్చి 2 నెలలు అయింది.
మరి 2 నెలల నుంచి ఇంతవరకు ఏమి రెస్పాన్స్ లేదు.
అంటే అది శాంక్షన్ అవ్వాలి కదా, కొద్దిగా లేట్ అవుద్ది.
ఇక్కడ ప్రాణాలు పోతున్నాయి.
అది చెట్ల మధ్యలో లైన్ ఉండటం వల్ల ఇబ్బంది అయిపోయింది. అది
నేను అంటుంది చెట్ల మధ్య లైన్ కాదు, అక్కడ వైరు కనీసం దానికి ఎంత లెంత్లో వైరు హైట్లో ఉండాలనేటువంటిది కూడా మనకు ఒక నామ్స్ ఉంటాయి కదా.
అది పాత వైర్ అయ్యేసరికి ఇబ్బంది అయిపోయింది.
మరి అవన్నీ అదే ఈరోజు బర్రె, రేపు మనిషి చనిపోతే, మనిషి చనిపోయినా కూడా పరిస్థితి అంతే కదా.
పొద్దున్న వైర్ తగ్గిపోయింది.
వైర్ తెగుతుంది కాదంటంలా, వైర్ తెగుతుంది, మన నిర్లక్ష్యం వల్ల తెగుతున్నాయి వైర్లు.
చెట్ల వల్ల ఇబ్బంది లేదు.
మెయిన్ ముఖ్యంగా ఇక్కడ ప్రజెంట్ పరిస్థితి ఇక్కడ ఏఈ కరెక్ట్ లేడు, ఏడి కరెక్ట్ లేడు. అది చూశారుగా ఈరోజు మన ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, కరెంట్ డిపార్ట్మెంట్ ఎంత నిర్లక్ష్యంగా ఉందంటే దానికి నిదర్శనం ఈరోజు చూస్తున్నాము.
ఈ చెట్టు.
ఇదే ఈరోజు బర్రె జరిగింది, అదే మనిషి ప్రాణమైనా కూడా ఇంతే. అసలు ఈ కరెంటు డిపార్ట్మెంట్ అనేటువంటిది చాలా నిర్లక్ష్య ధోరణి. ప్రత్యేకంగా సింగరాయకొండ మండలంలో ఏఈ గారైతేనేమి ఏడి గారైతేనేమి ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే, ఒక ట్రాన్స్ఫార్మరు మార్చమని చెప్పని దాదాపు 5-6 సంవత్సరం క్రితం చెప్పినా కూడా కనీసం ఎస్సీ గారు కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి చూస్తున్నాము. మరి ఈ రోజు ఒక సూడు బర్రె దాదాపు 1.5 లక్ష రూపాయలు కాస్ట్ చేసేటువంటి బర్రె చనిపోయింది. అదే మనిషి ప్రాణమైనా కూడా అంతే. కానీ ఇక్కడ ఉన్నటువంటి లైన్మెన్స్ జీతాలు తీసుకోవడానికే ముందలుంటారు, అలాగే కరెంటు బిల్లులు కట్టకపోతే కరెంటు బిల్లులు కట్ చేయడానికే ముందలుంటారు తప్ప వాళ్ళు చేసేటువంటి పని సక్రమంగా ఇక్కడ నిర్వర్తించేటువంటి పరిస్థితి కనబడటంలా. వైర్లు చూడండి ఎంత ఎంత ఇదిగా ఉన్నాయో కిందకున్నాయి. అలాగే వాటికి సంబంధించినటువంటి కరెక్ట్ గా ఫండమెంటల్స్ అనేది కరెక్ట్ గా ఫిట్నెస్ అనేది లేదు. అవి ఏ టైంలో అయినా సరే తెగి కింద పడిపోయేటువంటి పరిస్థితి చూస్తున్నాము. మరి పొలం పనులు వర్షాకాలం కాబట్టి పొలం పనులకు పోయేటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ పొలం పనులు చేసుకునేటువంటి బతికే పరిస్థితి చూస్తున్నాం. కానీ చిన్న పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు ఈ దోవలో ఎంతో మంది ఉంటారు. మరి ఈ రోజు చూడండి చిన్న పిల్లలు ఎంతమంది ఉన్నారు ఇక్కడ. మరి వీళ్ళకి ఈ రోజు ఆ బర్రెకి జరిగిందే రేపు ఉదయం ఆ పిల్లలకి జరగదు అనేటువంటిది మనకి అర్థమవుతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నిర్లక్ష్య ధోరణి ఈ కరెంటు డిపార్ట్మెంట్ మీద తగిన చర్యలు తీసుకోవాలని మినిస్టర్ గారు కూడా, విద్యుత్ శాఖ మినిస్టర్ గారు మన ప్రకాశం జిల్లాకు చెందినటువంటి మినిస్టర్ గారు ఉన్నారు. ఆయన కూడా ఈ విద్యుత్ శాఖ మీద సమీక్ష అనేటువంటిది ఏం జరపట్లేదు. మరి ఎందుకు జరపట్లేదో మాకైతే అర్థం కావట్లేదు. ఖచ్చితంగా మినిస్టర్ గారు దీని మీద దృష్టి పెట్టాలని, అలాగే మన లోకల్ మినిస్టర్ మనకి ఇక్కడ ఉన్నటువంటి సరే డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి గారు ఖచ్చితంగా దీని మీద ఈ కరెంట్ డిపార్ట్మెంట్ మీద ఇమీడియట్లీ గా చర్యలు తీసుకొని ప్రతి చోట కూడా ఇలాంటి తీగలు చాలా నాసిరకంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా తెగి పడిపోయేటువంటి పరిస్థితి చూస్తున్నాము. ఇంకొకసారి ఇలాంటి ఘటనలు జరగకుండా వెంటనే దాని మీద చర్యలు తీసుకోవాలని, అలాగే ఈ దీనికి సంబంధించినటువంటి ఈ రోజు ఈ బర్రెకి జరిగిన దాని మీద వాళ్ళందరూ కూడా చాలా ఇదితో ఉన్నారు. మరి వాళ్ళకి సంబంధించి ఏదన్నా నష్టపరిహారం చెల్లించాలని కోరుకుంటున్నారు. కనుక ఈ దీని మీద మంత్రి గారు అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏఈఏడి గారు కానీ దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.